యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని శ్రీరామచంద్రస్వామి ఆలయం దేవాలయంలో భిక్షాటన చేస్తున్న మోతే హనుమంతు ఎలమంద మాట్లాడుతూ భిక్షాటన చేసుకునే మాకు కేసీఆర్ పదేళ్లలో ఏమీ చేయలేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే రాజగోపాలరెడ్డి మాకు ఇళ్లు, పింఛన్లు, అలాగే భిక్షాటన చేసే వారికి జీవన స్థితిని బాగుపడాలంటే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో భిక్షాటం చేసే మహిళలు మోతే అంజమ్మ, మోతే లక్ష్మమ్మ పాల్గొన్నారు.
మీ పేరేం పేరు?
నా పేరు హనుమంతు, మా గుర్రంపూడి సారు.
ఏ ఊరు మీది? అయితే రే ఇప్పుడు కేసీఆర్ పదేళ్ళు చేసిండుగా, మీకు ఏమేం చేసిండు?
మాకు ఏది ఇవ్వలేదు సారు. మా అమ్మకు పింఛన్ రాలేదు, మా అమ్మకు పింఛన్ రాలేదు.
నాకు పింఛన్ లేదు, నాకు పింఛన్ లేదు,
మా నాన్న చచ్చిపోయి పదేళ్ళు అయినా కానీ ఏం లేదు సారు.
ఏమి మాకు ఇల్లు లేదు.
ఇట్లా ఊరూరు కడుక్కొని తినే బతాం సారు మేము.
ఊరికో రెండు పకరాలు మూడు పకరాలు పెట్టుకొని ఊరుకోవచ్చు.
మాకు ఒక కళారు కళాకారుల పింఛన్ లేదు, ఏం లేదు. మాకు ఒక ఇల్లు సాయం చేసి మాకు ఒక దళిత బంధు సాయం చేస్తే ఆ రుణపడి ఉంటాం సారు.
ఏమైనా వ్యవసాయ భూమి ఉందా మీకు?
మాకు ఉంటందుకు ఉంటా ఉంటందుకు భూమి గిట్ట గతి లేదు సార్ మాకు.
ఏం లేదు. యాభై ఏళ్ళ సంది ఇదే బుర్ర, ఇదే కథ. ఇది యాభై ఏళ్ళ సంది ఇట్లా.
ఎన్నేళ్ళు అయి మీరు తిరగబట్టి?
ఇప్పుడు యాభై ఏళ్ళు అవుతుంది కానీ నేను నాకు ఒక ఇరవై ఏళ్ళు ఉన్నాయి.
నువ్వు ఎన్నేళ్ళు ఉన్నావు? ఇరవై ఏళ్ళు ఉంటే యాభై ఏళ్ళు అంటే ఏంది? ఏంటి?
మా నాయనలు తిరిగింది సారు.
మీ నాయన తిరిగినారు.
మా నాయనలు ఏం సంపాదించింది లేదు. నేను ఇప్పుడు ఇది పట్టడం ఒక పదేళ్ళ కంచి ఇదే పడుతున్నాను నేను.
మీ పేరేం పేరు సార్?
మోతీ ఎలమంద,
మోతి రామన్న
ఎలమంద
మోతీ ఎలమంద,
ఎల్లమ్మంద. మీదే ఊరు?
మాది గుర్రంపూడి
గుర్రంపోడా? ఏ ఎప్పుడు గుర్రంపోడు మండలమేనా?
మండలం
ఏ నియోజకవర్గం? అది దేవరకొండ నియోజకవర్గమా?
నల్గొండ.
నల్గొండ జిల్లాకు వస్తుంది. మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి అయింది కదా, మీకు ఏమేం చేస్తే బాగుంటుంది చెప్పు?
ఏముంది, ఆయన ఆరు ఆరు గంటలు ఇస్తే మంచిగానే ఉంటుంది.
ఆరంటే మీకు ఏమేం లేదు, ఏమేం ఇవ్వాలి?
ఇంకా మాకు ఇల్లు లేదు, మాకు ఒక ఇల్లు కావాలి సార్.
ఇల్లు సారు మాకు.
ఇల్లు ఇంకా
ఇంకేం లేదు, అడగ తినకుండా మంచిగా మాకు ఇంకా పింఛను వస్తే చాలు. ఇక కళా కళాకారు కళాకారు
పింఛన్ అంటే ఇప్పుడు నీకు ఏజ్ లేదుగా మరి, అరవై ఏళ్ళు ఉండాలి కదా, యాభై ఏళ్ళు ఏజ్ లేదు కానీ.
కళాకారుల పింఛన్ సారు.
ఇక మా నాయన కూడా ఉన్నాడు, మా నాయన కూడా ఉన్నాడు, మా నాయన కూడా ఇదే పని.
నీకు ఎందరు పిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒకడు చేయలేదు సార్.
బిడ్డల పెళ్ళి చేసావా?
చిన్నపిల్లలు చిన్నపిల్లలు
అయితే మరి కొడుకులు ఏమైనా చదువుకుంటారా? ఏం చదువుతారు నీ కొడుకులు?
చదువుకుంటారు ముగ్గురు, ఒక ఆయన మూడు నాలుగు, ఒక ఆమె మూడు,
చిన్నపిల్లలు
మరి మీ ఆడపిల్లలు ఏడా?
ఇద్దరు ఇద్దరు రెండు రెండు
ఇప్పుడు నువ్వు ప్రైవేట్ చదివిస్తున్నావా, గవర్నమెంట్ చదివిస్తున్నావా?
గవర్నమెంట్ గుర్రపుల్లనే.
ఎక్కడ గవర్నమెంట్? ఏడా?
గుర్రంపుట్టునే
గుర్రంపూడిలో చదివిస్తారా? మీదే ఊరమ్మా?
మాది గుర్రంపూడే.
ఇప్పుడు ఈయన మీ భర్తనా? ఎన్నేళ్ళ మీ పెళ్ళై?
అయింది బాగానే ఇరవై ఏళ్ళు.
అదేండి
ఇరవై ఏళ్ళు అయిందా? అయితే ఈ ఆడోళ్ళకి ఏం చేస్తే బాగుంటుందమ్మా?
ఏం చేస్తాం, ఇల్లు ఒకటి సహాయం చేయండి సార్. ఏమో మాకు ఎక్కువ
ఇల్లు ఇల్లు సాయం చేస్తే బాగుంటుంది. మీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మమ్మ సార్.
లక్ష్మమ్మనా? నువ్వు ఎన్నేళ్ళు ఇట్లా తిరగబట్టి
నేను ఒక యాభై ఏళ్ళు అవుతుంది అయ్యా తిరగబట్టి.
తిరగబట్టి గవర్న ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తే బాగుంటుంది ఆడోళ్ళకు?
ఏం నాకు ఒక పింఛన్ కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి సారు.
మంచిదమ్మా, చెప్తా నేను.
నాకు ఇల్లు, నాకు ఒక పింఛన్ అయితే నేను బతా. ఊరికే ఎంతగానో తిరగాలి సార్ మేము. మాకు ఏది ఇవ్వలే, మాకు ఏది ఇవ్వలే.
మంచిగా ఇంటింటికి మన పనులు ఉంటే అడుక్కుంటాం సారు. ఇట్లా సచిన వాళ్ళ కాడ, బతిన వాళ్ళ కాడ, దినాలకు ఇంకా గొల్లోళ్ళ కాడికి పోయి అడుక్కుంటాం.
పడే కూడా పోతాం మేము. మేకలు పెట్టి సార్.
ఇంకంతే, ఇంకా ఎంతో ఇంతో చాలా బుద్ధి ఉన్న కాడ అడుక్కుంటాం మేము.